దేవదూతల పరిచర్యలు మనం ఆలోచన చేసినప్పుడు వారు శోధించబడిన తర్వాత, వారు పరీక్షించబడిన తర్వాత దేవదూతలు వచ్చి పరిచర్య చేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. లూకా సువార్త 22 అధ్యాయంలో ప్రభువారు ఒలివా కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ గెత్సెమనే వనంలో తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె తొలగించని ప్రార్థన చేస్తున్నారు. నా చిత్తము కాదు నీ చిత్తమేనయ్యా, నీ చిత్తమైతే త్రాగుతానన్నారు. అప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఆయన ఎలాంటి స్థితిలో ఉన్నారు? చాలా వేదన పడతా ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు ఏం జరిగిందో లూకా సువార్త 22 అధ్యాయం 43వ వాక్యం, అప్పుడు పరలోకం ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరచెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువులాయెను. దేవుని పిల్లలారా, చూసారా? లూకా సువార్త 22 అధ్యాయము 43, 44 వాక్యాల్లో ఆయన ఆ వేదనతో ప్రార్థన చేసినప్పుడు ఒక దేవదూత కనబడి ఆయనను బలపరచెను. ప్రార్థనలో చెమట రక్తముగా మారే స్థితిగా కన్నీరు గారుస్తున్నావా? నీకున్న స్థితిని బట్టి ఏకాంతముగా దేవుని దగ్గర తండ్రి అని మొరపెట్టుచున్నావా? ప్రసవవేదనతో ప్రార్థన చేయుచున్నావా? నిన్ను బలపరిచే దూత పక్కనే ఉన్నారనే సత్యాన్ని మర్చిపోవద్దు. అంతకుమించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండి ప్రార్థన చేస్తున్నారు, మనలో ఉండి ప్రార్థన చేయనట్లుగా ప్రేరేపిస్తున్నారన్న సత్యాన్ని గతంలో నేను మీకు జ్ఞాపకం చేశాను. మర్చిపోవద్దు దేవుని యొక్క ప్రత్యక్షతలు. దేవుని పిల్లలారా, నీవెంత వేదనతో ప్రార్థన చేస్తూ ఉంటావో అన్ని గొప్ప ప్రత్యక్ష